హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక డ్వాక్రా మహిళలకు అందరికీ ఒక భారీ గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. పిల్లల చదువుల కోసం డ్వాక్రా మహిళలకి ఒక ఆర్థిక భరోసాను కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. డ్వాక్రా మహిళలు పిల్లల చదువుల కోసం భరోసానిచ్చేటటువంటి కూటమి ప్రభుత్వం మరొక కొత్త పథకానికి రూపకల్పన చేసింది. వారి విద్య వికాసానికి తోడ్పడేందుకు 4% వడ్డీకే అంటే 35 పైసలు రుణాలు ఇవ్వాలని నిర్ణయించింది. గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ ఆఫ్ చర్చ్ పరిధిలో శ్రీనిధి బ్యాంక్ ద్వారా 10,000 రూపాయల నుండి గరిష్టంగా 1,00,000 రూపాయల వరకు రుణం అందించనున్నారు. ప్రస్తుతం శ్రీనిధి ద్వారా సభ్యులకి 11% వడ్డీతో రుణాలు ఇస్తున్నారు. పిల్లలను చదివించేందుకు తల్లిదండ్రుల చేతిలో డబ్బులు లేక బయట వడ్డీలు తెచ్చి అప్పులు పొందుతున్న రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి, అయితే డ్వాక్రా మహిళలు ఆధార్ కార్డు లింక్ అయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం వారికి చేయూతగా నిలిచేందుకు ఈ పథకాన్ని అయితే చెప్పడం జరిగింది బాబు సూపర్ సిక్స్లో భాగంగా. ఎందుకనగా వారికి చేయూత నిలిచేందుకే ఈ కొత్త పథకాన్ని ఎన్టీఆర్ విద్యా సంకల్పన ఈ పథకానికి నామకరణం చేస్తూ అధికారులు ఈ ప్రతిపాదనలు రూపొందించి ప్రభుత్వానికి నివేదించారు. కేజీ నుండి పీజీ వరకు ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. ప్రభుత్వ లేదా ప్రైవేటు పాఠశాలల్లో విద్యా సంస్థల్లో చదివేటువంటి విద్యార్థులకు వర్తింప చేయనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా త్వరలో ఈ పథకాన్ని అయితే ఈ వారంలోనే కొలికి తీసుకొని వచ్చేటువంటి విధంగా అధికారులు పూర్తి కసరత్తు చేస్తున్నారు. డాక్టర్ కావచ్చు లేదా ఎంబీబీఎస్, వారు చదువుతున్న విద్యార్హతను బట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రైవేట్ కాలేజీలో చదివేటువంటి వారికి మాత్రమే ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకానికి నామకరణం చేస్తూ అధికారులు ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల విద్యా సంస్థల్లో చదివేటువంటి విద్యార్థులకు వర్తింప చేయనున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు మీదుగా తొందరలోనే ఒక గుడ్ న్యూస్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించబోతున్నారు. ఇప్పటికే శ్రీనిధి నుండి ఎస్హెచ్జి ద్వారా రుణాలు పొందుకున్నటువంటి శ్రీనిధి రుణంగా తీసుకునే మొత్తాన్ని పిల్లల చదువులకే వినియోగించాలి. వారి ఫీజులు చెల్లింపు, పుస్తకాలు లేదా యూనిఫామ్, స్కూల్కి సంబంధించినటువంటి ఇతర కొనుగోలుకు సంబంధించినట్టు వెచ్చించవచ్చు. సాంకేతిక విద్యలో అవసరాలకు ఖర్చు చేసేందుకు ఈ అవకాశం ఉంటుంది. ప్రభుత్వం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీలో భాగంగా మరి ఈనాడు విద్యా వ్యవస్థలో ఒక మంచి నాంది పలికేందుకు, ఇంకా కూడా విద్యా వ్యవస్థను ఒక మంచి బాటలో నడిపించేందుకు, సాంకేతికంగా విద్యార్థుల అవసరాలను తీర్చేందుకు అతి తక్కువ వడ్డీతో మరి నివాస ప్రాంతాలకు దూరంగా ఉండే పాఠశాలకు వెళ్ళి చదువుతున్న బిడ్డలకు అందరికీ, డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి మహిళలకి మరి అనుమతిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం శ్రీనిధి డబ్బులు తీసుకొని సంబంధించిన రసీదులు, అంటే వీళ్ళు ఫీజు తీసుకున్న తర్వాత 1,10,000 నుండి 1,00,000 రూపాయల వరకు కూడా విద్యార్థులకైతే లోన్ అయితే ఇవ్వబోతున్నారు. వారు ఖచ్చితంగా ఏ వస్తువు కాలేజీలో ఫీజు కడుతున్నారా, ఆ శ్రీనిధికి వారు సంబంధించినటువంటి అధికారులకి చూపించాల్సి ఉంటుంది. ఈ మొత్తాన్ని వాయిదా రూపంలో చెల్లించాలి. మొత్తం అనుగుణంగా గరిష్టంగా 24 నెలల నుండి గరిష్టంగా 36 నెలల వరకు కూడా చెల్లించేటువంటి వెసులుబాటు కల్పిస్తున్నారు. ఈ ఏడాదికి 200 కోట్ల పైగా ఖర్చు చేసేటువంటి ప్రణాళికతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చొరవతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మరి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ డ్వాక్రా సంబంధించిన మహిళలు వారి కుటుంబంలో చదువుతున్న ఉన్నతమైన చదువులు కావచ్చు, ఎల్కేజీ నుండి పీజీ వరకు ఎంతమంది అయితే సాంకేతిక విద్యలో అవసరతలు ఉన్న వారందరికీ తక్కువ వడ్డీతో కేవలము మరి 35% అనగా మరి చాలా తక్కువ వడ్డీతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే వీరి కోసము ప్రత్యేకంగా మరి ఆ డబ్బులు అయితే ఇవ్వబోతుంది. ఏదేమైనా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రజలకందరికీ కూడా ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన గంట బెల్ ఐకాన్ నొక్కితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. Thank you.